అచ్చా అచ్చా.
అమరావతి మహిళలు కించపరిచిన నిందితులు వెంటనే, అమరావతి మహిళలు కించపరిచిన నిందితులు వెంటనే. సాక్షి వైఎస్ఆర్సీపీ
నమస్కారం సార్.
అమరావతి మహిళలు కించపరిచిన
సాక్షి సాక్షి వైసీపీ
సైకో సాక్షి, సైకో సాక్షి, రాక్షస వైసీపీ, సైకో వైసీపీ. అమరావతి మహిళలు కించపరిచిన నిందితులు వెంటనే, అమరావతి మహిళలు కించపరిచిన నిందితులు వెంటనే. సైకో సాక్షి, సైకో సాక్షి.
మహిళలు నిందించిన వాళ్ళని వెంటనే, మహిళలు నిందించిన వాళ్ళని వెంటనే. సాక్షి, సాక్షి,
రాక్షస సాక్షి, సైకో సాక్షి, వైసీపీ.
రామకృష్ణ.
వైసీపీ, సాక్షి, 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 వైసీపీ, వైసీపీ.
Sakshi, Sakshi, Y C P, Y C P, Y C P.
సాక్షి, సాక్షి, సాక్షి పేపర్ వెంటనే. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. రాక్షస వైసీపీ,
వైసీపీ, వైసీపీ, వైసీపీ కొంగ, చెట్టు మీద కొంగ. సాక్షి, సాక్షి,
జగనగాడు దొంగ, చెట్టు మీద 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 దొంగ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సాక్షి ఆఫీస్ని ఎందుకైతే ముట్టడించామో మీ అందరికీ తెలుసు. మన అమరావతి లేడీస్ మీద అసభ్య పదజాలం యూజ్ చేసి ఎంతో అవమానించినటువంటి ఈ సాక్షి యాజమాన్యాన్ని, సాక్షి ఆఫీస్ని ముట్టడించడం జరిగింది. ఎందుకంటే ఒక ఆడదాన్ని ఎంత కిరాతంగా విమర్శించాలో అంత బాధ్యతారహితం లేకుండా ఆయన ఒక ప్రెస్ మీట్లో కూర్చున్నాను, ఇంతమంది ప్రజలు చూస్తున్నారు, ఇంతమంది ఆడవాళ్ళు చూస్తున్నారు అన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఒక అమరావతి ఒక ప్రాంతాన్ని విభేదించి ఒక ప్రాంతం లేడీస్ని ఒక ఆడదానిగా నా నోటితో చెప్పలేనటువంటి పదజాలం ఆయన యూజ్ చేశారు. అలాంటి కిరాతక పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు జరిగింది. మనకి ఈ పీడ తొలగిపోయిందని మేమందరం వేడుకలు చేసుకున్న టైంలో మళ్ళీ ఎలాంటి ఒక న్యూస్ బయటకు రావడం మాకు చాలా బాధాకరమైన విషయం. మనకి పురాణాలు ఇతిహాసాలు చూసి ఉంటాం. ఒక సతీదేవిని శిక్షిస్తే పద్దెనిమిది శక్తిపీఠాలు వెలచాయి. అలాగే ఒక సీతాదేవిని అవమానిస్తే ఒక లంక దహనమైంది. అలాగే ఒక ఒక ద్రౌపదిని అవమానిస్తే మనకి ఒక కురుక్షేత్రం జరిగింది. మన పురాణాలు ఇతిహాసాలు పెద్దలు ఇంత అలా గోచరిస్తున్నప్పటికీ వీళ్ళకి ఏమాత్రం సంబంధం లేనట్టుగా ఇలాంటి వాక్యలు పదజ్వాలాలు దూషించి ఇంత అలా మాట్లాడడం మాకు ఆడవాళ్ళుగా మనం ఈ ప్రాంతంలో ఈ స్టేట్లో మాకు ఇలాంటి వాళ్ళు మాట్లాడడం మాకు చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా ఇంత ఆడవాళ్ళు ఇంతమంది స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే దానికి కారణం ఏంటంటే మనకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎన్ని ఏళ్ళు దృష్టిలో పెట్టుకోకుండా ఇలాంటి మాటలు మాట్లాడి ఆడవాళ్ళు బయటికి రావడానికే భయభ్రాంతులు చేయడం మాకు చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చాలా మీటింగుల్లో చెప్తా ఉంటారు ఏంటంటే ఆడవాళ్ళ పట్ల చాలా గౌరవంగా ఉండాలి, చాలా మర్యాదగా ఉండాలని చెప్తా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం గురించి ఎంతో ద్వేషంగా మాట్లాడినప్పటికీ ఆయన ఎప్పుడు భారతీ మేడము, భారతీ రెడ్డి గారు అనే వాక్యించారు తప్ప ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబం జోలికి కానీ వాళ్ళ ఇంట్లో బిడ్డల జోలికి కానీ ఎప్పుడు మాట్లాడడం జరగలేదు. అదేవిధంగా జనసేన పార్టీ అంటే మాకు ఎందుకు ఇష్టం అంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం, ఆయన మాటలు, ఆయన ఉద్దేశం, ఆయన మాట్లాడే తీరు, ఆయన నడిచే నడవడిక ఎంతో మాకు ఆదర్శప్రాదకంగా ఉంటుంది. అందుకే మేము జనసేన పార్టీలో కూడా ఇంత అలా కంటిన్యూగా తిరగగలుగుతున్నాం. అదేవిధంగా మనం ఇతిహాసాలు పురాణాలు అలాగుంటే మన తమిళనాడు సీఎంను కూడా ఒకసారి అలాగే అసెంబ్లీలో అవమానించారు. ఆవిడ చీర లాగారు. ఆవిడ జయలలిత గారు ఒకటే మాట చెప్పింది, ఒక ఆడదాన్ని అవమానించారు, మళ్ళీ నేను సీఎంగా వచ్చి నేను మళ్ళీ ఇక్కడ ఉంటాననేసి ఆవిడ శబ్దం చేసి వెళ్ళారు. అదేవిధంగా ఒక భువనేశ్వరి మేడం గారిని అవమానించారు. నా భర్త మళ్ళీ సీఎం అయిన తర్వాతే నేను ఇక్కడికి వస్తాననేసి ఆవిడ సవాల్ చేసి వెళ్ళారు. ఆడవాళ్ళ జీవితాలతో మీరు ఆడుకోవద్దు, ఆడవాళ్ళతో గురించి మాట్లాడడానికి మీరు ఎటువంటి ఎటువంటిది కూడా మీకు ఇది లేదు. ఆడవాళ్ళు గౌరవించడం నేర్చుకోండి. ఆడవాళ్ళు బాగుంటేనే ఈ సస్యశ్యామలం కింద ఉంటుంది. ఒక ప్రాంతాన్ని మీరు అవమానించారంటే ఎంత దురదృష్టకరం. రేపన్న రోజున వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా పై పైకి ఉద్యోగాలకు వెళ్తారు, పెళ్లిళ్ళు చేసుకుని అత్తారింటికి వెళ్తారు. ఏంటి ఈ అమరావతి ప్రాంతం గురించి ఎలా వేసీలని మాట్లాడారు ఏంటని ఒక ఆడవాళ్ళు అక్కడ ఉన్న ఆడవాళ్ళని వాళ్ళ అత్తారిళ్ళల్లో అవ్వచ్చు, వాళ్ళు ఉద్యోగాలు చేసే చోట అవ్వచ్చు, విదేశాలకు వెళ్ళినప్పుడు అడగొచ్చు, వాళ్ళు ఏమని సమాధానం చెప్తారు? అన్నిటికీ మీరు ఈ సాక్షి యాజమాన్యం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సమాధానం చెప్పాలి. అదేవిధంగా మీరు పదే పదే ప్రెస్ ప్రెస్ మీట్లు పెట్టి మా సాక్షి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు ధర్నా చేస్తున్నారు అంటున్నారు తప్ప అక్కడ తప్పు జరిగింది దాన్ని మేము ఖండిస్తాము, ఇది మీరు బయటకు తీసుకురాకండి, దీంతో వదిలేయండి అని అనట్లేదు. ఎంతసేపు మీరు మాట్లాడే ధోరణి ఏంటంటే మా సాక్షి ఆఫీస్కి వెళ్ళకండి, మేము ఎలాగే మాట్లాడతాము, మీరు అన్ని కట్టుకుని నోరు మూసుకుని ఇంట్లో పడి ఉండండి అంటున్నారు తప్ప మీరు ఈ సాక్షి ఆఫీస్ మీద ఎటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, వాళ్ళ వైసీపీ నాయకులు అవ్వచ్చు, ఒక్కసారి ఖండించడం జరిగిందా? ఖండిస్తే తప్పు అనేది ఎవరన్నా చేస్తారు, కాకపోతే మీరు ఖండిస్తే ఇంతవరకు రాదు కదా ఇది. అదేవిధంగా గత గత ప్రభుత్వంలో మా ఇక్కడ జనసేన వీర మహిళలందరూ కలిపి ఒక వరద వరదల దాని మీద ఒక వినతి పత్రం ఇస్తే ఇక్కడ మాజీ శాసనసభ్యులు కూడా అలాగే మాట్లాడారు. బేవర్స్ ఆడవాళ్ళు అందరూ కూడా కలిసి తెల్లవారితే రోడ్ల మీదకి వచ్చేస్తారని. ఎవరు బేవర్స్ ఆడవాళ్ళు అండి? ప్రజల కోసం మేము ప్రతిదినం రోడ్డు మీదకి వస్తాం. మాకే స్వేచ్ఛ లేకపోతే బయట ఆడవాళ్ళకి ఎలా ఉంటుందండి స్వేచ్ఛ? మేము ప్రతిదీ ప్రశ్నిస్తాము, ప్రజలకి ఎలా కావాలితే అలా మేము సపోర్ట్గా ఉంటాం. ఆడవాళ్ళ కోసం మేము ఎంత దూరం అన్నా వెళ్తాం, బడుగు బలహీన వర్గాల కోసం మేము ఎంత దూరం అన్నా వెళ్తాం. మాకే స్వేచ్ఛ లేకపోతే బయట ఆడవాళ్ళకి ఎలా ఉంటుందండి స్వేచ్ఛ? మేము ప్రతిదీ ప్రశ్నిస్తాము, ప్రజలకి ఎలా కావాలితే అలా మేము సపోర్ట్గా ఉంటాం. ఆడవాళ్ళ కోసం మేము ఎంత దూరం అన్నా వెళ్తాం, బడుగు బలహీన వర్గాల కోసం మేము ఎంత దూరం అన్నా వెళ్తాం. మీరు ఎంతకాలం మమ్మల్ని కట్టుదిట్టం చేస్తారు? ఎంతకాలం మమ్మల్ని బాధ పెడతారు? గాంధీ గారు ఎప్పుడో చెప్పారు, అర్ధరాత్రి ఆడమహిళలు తిరిగినప్పుడే స్వతంత్రం వస్తుందని. పట్టపగలే తిరగనివ్వట్లేదు మీరు అర్ధరాత్రి దేటి? పట్టపగలే మహిళలు స్వేచ్ఛగా ఉద్యోగాలు చేసుకోనివ్వట్లేదు. వాక్ వాళ్ళకి దేవుడు వాక్ ఇచ్చాడు, వాళ్ళు మాట్లాడనివ్వట్లేదు. ఫస్టే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మా శాసనసభ్యులను మందలించుంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఇక్కడ దాకా రాకపోను. ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే మీరు ఇలా వీళ్ళకి ఆజ్యం పోసుకుంటూ ఎక్కడో మీరు ఒక రూమ్లో కూర్చుని మీకు చూడడానికి సెల్ ఫోన్ కూడా లేదని చెప్తారు. ఇలాంటివి చూస్తుండండి, చూస్తుంటేనే మీకు ఏ విషయం అన్నా తెలుస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించి ఈ సాక్షి యాజమాన్యాన్ని మీరు అందరూ శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. జై జనసేన, జై కూటమి.
నమస్కారం. గత ఐదేళ్లుగా విధ్వంస పాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి మీద కంటే కూడా రాక్షస పాలన మీదే ధ్యేయంగా పెట్టుకుని ఐదేళ్లు పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఎక్కడ ఉంది అని అంటే చెప్పలేని పరిస్థితుల్లో ఆ ఐదేళ్ల కాలం గడిస్తే ఈరోజు అద్భుతమైన అమరావతి ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా రాబోతుందనే దానికి సంతోషించడం మానేసి ఈవేళ అమరావతి మీద విషం కక్కుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి?
సాక్షిలో ఒక సీనియర్ జర్నలిజం, జర్నలిజం అంటే ప్రజల్ని, ప్రజా హక్కుల్ని, భారత రాజ్యాంగాన్ని నిలబెట్టే వాళ్ళు ఫోర్త్ ఎస్టేట్ అని చెప్తుంటారు. ఎంతో మంది జర్నలిస్టులు వాళ్ళకి కడుపు కాలుతున్నప్పుడు కూడా నీతిగా నిజాయితీగా కూడా వార్తలు నిర్భయంగా రాసే పత్రికలు ఎన్నో ఉన్నాయి. అలాగే ఎంతో సోషల్ మీడియా కూడా పనిచేస్తుంది. ఈవేళ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రాధాన్యత వహించి ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తంలో వాళ్ళ టాప్ ఫైవ్లో వాళ్ళ ఒక భాగంగా ఉండి నడిపిస్తున్న తరుణంలో ఈ యొక్క జర్నలిజం ముసుగు వేసుకుని ఒక జర్నలిస్ట్ ముసుగులో ఒక దొంగ వచ్చి ఈ ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం. ఆ యొక్క అమరావతి వేశ్యల ప్రదేశం అనడం అనేది చాలా భయంకరమైనటువంటి మాట. అది ఎంత భయంకరమైన మాట అంటే అమరావతిలో సాక్షాత్తు కనకదుర్గ అమ్మవారు కూడా అమరావతిలో ఉన్నారు. అలాగే క్రైస్తవుల ఆరాధ్య దైవంగా పిలిచే దేశ విదేశాల నుంచి భక్తులు వచ్చి అక్కడ మేరీమాత అమ్మవారు కూడా ఉన్నారు. అలాగే అమరలింగేశ్వర స్వామి సహిత శ్రీ బాలా చాముండేశ్వరి దేవి కూడా అమ్మవారు కూడా అక్కడ ఉన్నారు. అలాంటి ప్రదేశం, అదే విధంగా ఆచార్య నాగార్జునుడు తిరిగినటువంటి ప్రదేశం, బౌద్ధ రామాలు ఎన్నో అక్కడ ఉండి అక్కడ ఎంతో ప్రసిద్ధిగాంచిన ప్రదేశం. అలాంటి అమరావతిలో వేశ్యల ప్రదేశం అని చెప్పడం అనేది ఎంత సిగ్గుచేటో చూడండి. దేశ విదేశాల్లో ఉన్న తెలుగు ప్రజలు, ముఖ్యంగా మహిళలు తలెత్తుకుని తిరగలేకపోయినంత ఇబ్బందిగా పరిస్థితులు ఏర్పడినాయి అంటే దీనికి జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి గారు బాధ్యత వహించి ఖచ్చితంగా వాళ్ళు వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాము. ఎందుకంటే వాళ్ళు వెనక్కి తీసుకోకుండా మహిళలు ఏదైతే ఎక్కడైతే మహిళలు పూజించబడతారో, ఎక్కడైతే మహిళలు రక్షించబడతారో, ఎక్కడైతే మహిళలు ప్రేమించబడతారో, ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో ఆ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుద్ది అనేది మనందరికీ తెలిసిన విషయం. పూర్వం నుంచి కూడా పెద్దలందరూ కూడా నేర్పించినటువంటి విషయం. అలాంటి విషయాల్లో వీళ్ళ ఈవేళ కూడా అమరావతి రాకూడదు అని ఒక పెద్ద కక్షపూర్వకంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చాలా భయంకరమైనటువంటి వ్యాఖ్యలు. అదే గతంలో కూడా చూస్తే ఈ యొక్క రాజశేఖర రెడ్డి గారు కొడుకు అప్పుడు ఆవేళ ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, అమరావతికి మేము పూర్తిగా సంసిద్ధంగా ఉన్నాము, అమరావతి రాజధాని కావాలి, నేను కూడా ఇక్కడే ఇల్లు కట్టుకున్నానని చెప్పి దొంగ మాటలు చెప్పి ఆ రోజున ఎలక్షన్ ముందు గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈవేళ అమరావతి మీద విషం కక్కడం చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. ఈ మాటలను వెనక్కి తీసుకుని ఖచ్చితంగా కూడా ఎవరైతే మాట్లాడారో వాళ్ళ శాశ్వతంగా జర్నలిజం ముసుగులో ఈ యొక్క మహిళలు కించపరిచిన వ్యక్తులు శాశ్వతంగా జర్నలిస్టులు దాంట్లో నుంచే ఆ సంఘం నుంచి కూడా దాన్ని వాళ్ళు డిబార్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.